హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే చక్కగా హెల్తీగా మైదా పిండి వాడుకోకుండా కేవలం బియ్యం పిండితో చక్కగా మైసూర్ బోండా అనేది వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు వరకు సన్న రవ్వ అండి, సుజీ రవ్వ అంటారు కదా, మనం ఉప్మా చేసుకుంటాము, ఆ రవ్వను కూడా వేసేసుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బియ్యపిండి అలాగే సన్న రవ్వ బాగా రెండు మిక్స్ చేసేసుకోవాలి. మనం చేసుకునేది బియ్యపిండితో కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి మైసూర్ బోండా మటుకు. చక్క హెల్త్ కూడా మంచిది, మనం మైదా వాడకుండా చేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. కప్పున్నర వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేటివి ముందే ఎక్కువగా పోసేసుకుంటే మనకి పలచగా అయిపోతుంది కాబట్టి ఫస్ట్ ఒక కప్పున్నర వాటరు, కప్పు పెరుగు వేసేసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మనం మైదా పిండితో చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయో బోండాలు, బియ్య పిండితో చేసుకుంటే అంతకంటే టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. తప్పకుండా మీరైతే బియ్య పిండితో అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి నిజంగా. చూసారు కదా, ఇక్కడ వాటరు పెరుగు అంతా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పడతాయండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాము. మనకి బోండాకైతే పిండి ఎలా ఉండాలో అలా కలుపుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చక్క సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిలో ఏమాత్రం ఉండలు లేకోకుండా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక గంట సేపు నానబెట్టుకుంటే మనకి బోండా అనేది చక్క పొంగుతూ చాలా బాగా వస్తుంది. మీకు కొంచెం టైం ఎక్కువ ఉంది అనుకుంటే ఒక రెండు గంటలు నానబెట్టుకున్నా కానీ చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేనైతే ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. చక్క మనం వేసుకున్న రవ్వ కూడా చక్క సాఫ్ట్గా నానిపోయింది. తర్వాత ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. మనం వేసుకునే బోండా అనేది మంచి రంగులో వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్క మనం వేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, అల్లం ముక్కలు అంతా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, పిండిని బాగా ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. చక్క మనకి పొంగుతూ వస్తాయన్నమాట బోండాలు. ఇలా ఇదంతా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము.
స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ అయితే ఇక్కడ వేడైపోయింది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండితో చక్కగా ఇలా బోండాలు వేసేసుకోవడమే వన్ బై వన్. చక్క పొంగుతూ చాలా బాగా వస్తాయండి. నిజంగా తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. మనం మైదా లేకుండా వాడుతున్నాం కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా వన్ బై వన్ వేసేసుకోవడమేనండి బోండాలు. వేయంగానే కదుపుకోకుండా ఒక్క నిమిషం మనం అలా వదిలేస్తే చక్కగా పైకి తేలుతాయి. ఇంక ఇప్పుడు వీటిని కలుపుకొని రెండు పక్కల చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. చక్క మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. ఇక్కడైతే ఇవి చక్కగా వేగిపోయినాయండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా బియ్య పిండితోనైతే ఇక్కడ మనం మైసూర్ బోండా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను వేయించుకున్నాయన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మిగతా ఉన్న పిండితో కూడా ఇలాగే వేసేసుకోవాలండి బోండాలు. ఇవి కూడా చక్కగా రెండు వైపులా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చక్క పొంగుతూ వస్తాయండి. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇక్కడైతే నేను డీప్ ఫ్రై చేసుకున్నాయన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా, అది కూడా బియ్య పిండితో మనమైతే బోండాలు అనేటివి ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేనైతే పల్లీల చట్నీతోనైతే సర్వ్ చేసేసుకుంటున్నానండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇంక ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటాయండి మనకి బోండా అనేది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మరి అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చక్కగా ఎంత గుల్లగా వచ్చినాయో మనకి బోండా అనేది, చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.